మీరు భగవంతుడి సేవలో ఎలాంటి ఆశలు లేకుండా, ఎలాంటి కారణము లేకుండా భగవంతుడి సంతృప్త్యర్థమే సేవలో ఉన్నారా? లేదా ఇతర ఏదైనా సేవలో ఏమీ ఆశించకుండా హృదయపూర్వకంగా చేస్తున్నారా? పరోపకారం ఇదం శరీరం. అయితే ఇది మీకోసమే. ఇలా అద్భుతమైన మంచి కార్యములు చేస్తున్నప్పుడు కూడా మీరంటే నచ్చని వారు, మీరంటే గిట్టని వారు అసూయతో కానీ ఏ ఇతర కారణాలతో కానీ ఉంటారు. అసూయ కావచ్చు, ఇతర కారణం కావచ్చు, ఏదో విధంగా మీరంటే ఇష్టము ఉండదు. రాముడంటే రావణాసుడికి ఇష్టం లేదు, కృష్ణుడంటే కంసుడికి ఇష్టం లేదు, రావణాసుడికి సొంత తమ్ముడు విభీషణుడు కూడా ఇష్టం లేదు. మరి భగవంతుడే అలాంటి వాటిని స్వీకరిస్తున్నాడు. మానవ మాతృలం మనమెంత? భగవంతుడి పాదపద్మ శరణాగతి పొందండి. ఎలాంటి ఆశ లేకుండా, హృదయం తీసుకోకుండా చేసుకుంటూ వెళ్ళండి. హరే కృష్ణ.